Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి నేను మీ అందరితోని షేర్ చేసుకోబోతున్నాను. ఆల్రెడీ మీరు టైటిల్ చూసే ఉంటారు కదా, సో సర్ప్రైజ్ ఏంటి అనుకుంటున్నారు కదా, నా బర్త్డే వస్తుంది కదా. So one of a subscriber నాకు బర్త్డే గిఫ్ట్ కింద ఒకటి సెండ్ చేశారు. అది ఏంటనేది ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉంది అండ్ చాలా ఎక్సైటెడ్గా ఉంది. అది ఏంటనేది ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో యాక్చువల్లీ ఏంటంటే ఇది ఫోన్ కేస్. చాలా మంది వినే ఉండుంటారు, phone design, phone case, mobile pouch designs అని ఉంటుంది కదా. మనం ఇప్పుడు నవే డేస్, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ డేస్లో నవే డేస్ ఏంటంటే చాలామంది కూడా ఫోన్కి బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు. ఫోన్కి మంచి మంచిగా డెకరేట్ చేసుకుంటున్నారు. మనమైనా రెడీ అవ్వడం మర్చిపోతున్నామేమో కానీ ఫోన్ని మాత్రం చాలా బాగా రెడీ చేసుకుంటున్నాం. ఫోన్ హోల్డర్స్ అని, నెక్స్ట్ ఫోన్కి మంచి డిజైన్స్ పెట్టుకోవడం కానీ అలా చాలామంది చేస్తుంటున్నారు. దానికి చాలా చాలా అమౌంట్స్ తీసుకుంటున్నారు, అవునా కదా? సో మనం షాపింగ్ మాల్స్కి వెళ్ళినా బయట ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు మినిమం 500, 600, 1000 రూపీస్ ఛార్జ్ కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. బట్ ఇదేంటంటే ఇక్కడ మీకు వీళ్ళు ఆన్లైన్లో మీకు సర్వీస్ అనేది ఇస్తారు. చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. వాళ్ళు వచ్చేస్తే వాళ్ళ పేరు వాణి కుమార్, వాళ్ళు ఏంటంటే తాడిపత్రిలో ఉంటారనమాట. సో ఆన్లైన్ సర్వీస్ ఉంది మీకు, సిఓడి ఆప్షన్ అయితే మాత్రం లేదు మీకు దీనికి. అండ్ మీకు నేను ముందు చూపిస్తాను, దాన్ని బట్టి మీకు తెలుస్తుంది ఎలా ఉంటుంది అనేది. So mobile pouch design back side మనం ఫోన్ మాట్లాడుతున్నప్పుడు బ్యాక్ డిజైన్స్ ఇదే చెప్పాను అనమాట, పౌచ్ డిజైన్స్ అనేది. సో ఇది దీని క్వాలిటీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, చూసారు కదా, మీకు కనిపిస్తుందా? చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ నేను వచ్చేస్తే ఇక్కడ నా పిక్, దీంతో పాటు నేను యూట్యూబర్ అని రాయించుకున్నాను. మీకు ఎలాంటి డిజైన్ కావాలన్నా మీరు వాళ్ళకి వాట్సాప్ చేసినట్టయితే మీకు యాజ్ టీజ్ అలానే చేసిస్తారు. అండ్ ఇదైతే ఫేక్ కాదు, చాలా మంది అనుకుంటారు నిజంగా చేస్తారా లేదా అని, బట్ కాదు, నేను చూపిస్తున్నాను కదా మీకు లైవ్లోనే. సో ఫోటో ఇస్తే మనకి చక్కగా మీకు ఇక్కడ ఏం కావాలి, ఎలాంటి డిజైన్ కావాలన్నా వాళ్ళు చేసిస్తారు. సో వాళ్ళ ఫోన్ నెంబర్, నేను వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, సో that మీరు చూడండి, ఒకసారి చెక్ చేయండి. ఇది మీకు ఎలాంటి ఫోన్ అంటే మీరు ఇప్పుడు ఏ ఫోన్ అయితే యూస్ చేస్తున్నారో మీ ఫోన్లో అబౌట్లో సెట్టింగ్స్లో ఉంటుంది కదా, అది జస్ట్ మీరు వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసి పంపించారనుకోండి, మీ ఫోన్ బట్టి వాళ్ళు మీకు ఈ కేస్ అనేది చేసిస్తారు. అండ్ దీనికి వచ్చేస్తే మీకు ఛార్జ్ ఎంత పడుతుందంటే 300 రూపీస్ పడుతుంది ఛార్జ్. అండ్ మీరు ఒకవేళ ఏపీ తెలంగాణలో అనుకోండి, షిప్పింగ్ ఛార్జ్ 30 రూపీస్ మాత్రమే. ఏంటి ఎంత 30 రూపీస్ అంటే చాలా తక్కువే కదా, ఎందుకంటే మనం జస్ట్ ఒక ఆటోలో బయటకి ఎక్కడికైనా షాపింగ్ వెళ్ళాలన్నా 50 రూపీస్ 100 రూపీస్ తీసుకుంటారు, లేదా క్యాబ్స్ బుక్ చేసుకోవాలన్నా అంతే అవుతుంది. ఎంత అంతెందుకు మీరు డిటీసీకి వెళ్ళి ఒక కొరియర్ చేయాలన్నా ఒక ఊరికి మీకు ఒక 90 రూపీస్ 100 రూపీస్ ఛార్జ్ తీసుకుంటున్నారు షిప్పింగ్ ఛార్జ్. అంతెందుకు ఫ్లిప్కార్ట్ ఆన్లైన్లో కూడా మీకు shipping charges 50 rupees, 60 rupees, 70 rupees అలా ఉన్నాయి, అవునా? అలాంటిది వీళ్ళు జస్ట్ 30 రూపీస్ మాత్రమే షిప్పింగ్ ఛార్జ్ తీసుకుంటున్నారంటే చాలా చాలా అఫోర్డబుల్ నాకైతే మాత్రం. ఒకవేళ మీరు బెంగళూరు, కర్ణాటక అటు సైడ్ వాళ్ళైతే 60 రూపీస్ ఛార్జ్ చేస్తారు. సపోజ్ మీరు అబ్రాడ్ అనుకోండి, అటు సైడ్ అయితే మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే అటుకి మీరు డెలివర్ చేయాలంటే చాలా టైం పడుతుంది కదా. సో వాళ్ళు అక్కడికైతే 2500 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు. మనకి 30 రూపీస్ అంటే చాలా ఇది. ఒకవేళ మీరు ముందే పౌచ్ డిజైన్స్ అవి మీరు చేయించుకుని ఉన్న వాళ్ళైతే జస్ట్ నెంబర్ ఏముంది, ఒక సేవ్ చేసుకుని ఉంచుకోండి. మీరు సర్ప్రైజ్ ఎవరికైనా ఇవ్వాలి అని అనుకున్నప్పుడు, ఫ్రెండ్స్ బర్త్డేస్కి కానీ మ్యారేజ్ యానివర్సరీ కానీ కొత్తగా డిఫరెంట్గా ఇవ్వాలనుకున్నప్పుడు ఇలాంటి మోడల్స్ ట్రై చేయండి. వాళ్ళ ఫోన్ మీకు తెలుస్తుంది కదా ఏ ఫోన్ యూస్ చేస్తున్నారు అనేది. జస్ట్ వాళ్ళకి ఒక మీ దగ్గర ఉన్న వాళ్ళ ఫోటో తీసి పంపించేయండి, వాళ్ళు మీకు మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ కింద మీకు ఇస్తారు. మీరు అది వాళ్ళు మీ ఫ్రెండ్స్కి మ్యారేజెస్కి బర్త్డేస్కి ఇవ్వచ్చు. హ్యాపీగా చాలా బాగుంటుంది, చాలా సర్ప్రైజ్గా కూడా ఉంటుంది, చాలా సర్ప్రైజింగ్గా ఉంటుంది. నాకు ఫస్ట్ ఇది చూడగానే నాకు చాలా చాలా బాగా నచ్చింది, ఎందుకంటే ఇలాంటివి చాలా బాగుంటాయి. మన ఫోన్ మనం ఎప్పుడు ఎప్పుడు యూస్ చేస్తూ ఉంటాం కదా. సో ఇలా బయట ఎక్కడైనా మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా చూసి హే చాలా బాగుంది, ఎక్కడ చేయించుకున్నావు ఏంటి అని అడిగినప్పుడు కూడా మీరు అడ్రస్ ఇవ్వచ్చు చక్కగా, ఇక్కడ చేయించుకున్నాను, 300 రూపీసే పడింది, సూపర్ ఉంది అని చెప్పి మనం చక్కగా ఎగ్జైట్ అవ్వచ్చు. ఎవరిదైనా మనకి మన దగ్గర ఉన్నది చాలా మంది అడిగితే మనకి చాలా ఎగ్జైట్గా అనిపిస్తుంది కదా, ఏ నా దగ్గర ఉన్నది అడుగుతున్నారు అని చెప్పి ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది నాకైతే మాత్రం. సో ఇదేంటంటే మీకు ఎలాంటి మొబైల్ కేస్ కావాలన్నా కూడా కింద వాళ్ళు నేను ఇస్తాను వాళ్ళ లింక్స్ అన్నీ కూడా, మీరు జస్ట్ ఒక క్లిక్ చేస్తే చాలు, మీరు ఆ వాట్సాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. సో దానివల్ల ఏంటంటే మీకు వెంటనే వాళ్ళు రిప్లై ఇస్తారు. రిప్లై లేట్ అయినది మాత్రం ఉండదు, ఎందుకంటే వాళ్ళకి కంప్యూటర్తో కనెక్ట్ అయి ఉంటుందన్నమాట. సో రిప్లై లేట్ అవ్వగానే వెంటనే మీకు అక్కడ మెసేజ్ వచ్చేస్తుంది, మీ మెసేజ్. సో వెంటనే వాళ్ళు మీకు రిప్లై కూడా ఇస్తారు. And cash on డెలివరీ ఆప్షన్ అయితే మాత్రం లేదు. అమౌంట్ ముందే మీరు పే చేసేయాలి. వీళ్ళకి మొత్తం 7 ఆప్షన్స్ ఉన్నాయి మీరు పే చేయాల్సిన పేమెంట్స్ మెథడ్ అనమాట. పేటిఎం ఉంది, నెక్స్ట్ గూగుల్ పే ఉంది, టెజ్ ఉంది, ట్రూ కాలర్ పేమెంట్ ఉంది, వాట్సాప్ పేమెంట్ ఉంది, నెక్స్ట్ నెట్ బ్యాంకింగ్ ఉంది, ఈవెన్ పోస్ట్ ఆఫీస్ పేమెంట్ కూడా ఉంది. హ్యాపీగా చేసుకోవచ్చు. అండ్ వాళ్ళ SBI account number కూడా నేను పెడతాను, చెక్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే Return policy కూడా ఉంది. అదేలా తెలుసా Return policy? మీ మొబైల్ ఫోన్ ఉంటుంది కదా, వాళ్ళకి వచ్చిన తర్వాత మీకు ఏదైనా డ్యామేజ్ అయ్యి వచ్చింది అనుకోండి, అది జస్ట్ మీరు ఫోటో కానీ లేదా ఒక 2 minutes video తీసి వాళ్ళకి సెండ్ చేయండి. సెండ్ చేస్తే మీకు విత్ ఇన్ 2 minutes record చేసి పంపించినట్టయితే మీ వాట్సాప్ నెంబర్కి వాళ్ళు ఇంకొక మొబైల్, కొత్త మొబైల్ వాళ్ళు మళ్ళీ మీకు కేస్ తయారు చేసి మీకు పంపిస్తారు. సో హ్యాపీగా Return policy కూడా ఉంది కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ఇలాంటి సర్ప్రైజెస్ మీరు మీ హస్బెండ్కి ఇవ్వచ్చు, బ్రదర్స్కి ఇవ్వచ్చు, సిస్టర్స్కి ఇవ్వచ్చు, పేరెంట్స్కి ఇవ్వచ్చు, మీ ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు. ఎవరికైనా కూడా సర్ప్రైజ్ చేయాలంటే ఇది డెఫినెట్గా చాలా బాగుంటుంది. కొత్త ఐడియా కూడా. నేను ఫస్ట్ ఇది చూసి చాలా థ్రిల్ అయ్యాను. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఒకవేళ మీ దగ్గర ఇది ఉన్నట్టయితే మాత్రం, అంటే చాలా మంది దగ్గర ఇప్పుడు ఆల్రెడీ మొబైల్స్ని పౌచ్ డిజైన్స్ చేసుకుని ఉంటారు కదా, నో ప్రాబ్లం.
ఏం చేస్తారంటే జస్ట్ ఒక వాట్సాప్ నెంబరే కదా, సేవ్ చేసి ఉంచుకోండి. రేపు పొద్దున మీకు ఎప్పుడైనా అవసరం అయిందనుకోండి, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ బటన్ అనేది ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడైనా కొత్త వీడియో అప్లోడ్ చేసినట్టయితే మీకు నోటిఫికేషన్ అనేది అందుతుంది. సో మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then take care, bye, have a nice day.